సుద్ధంగా చేద్దామంటే అస్సలు కుదిరి సావదుగా. ఫస్ట్ నుంచి ఇంతేనండి. నేను ఎప్పుడు జాగ్రత్తగా చేయాలి అనుకున్నా నా చేయి తగిలే ఒలిగిపోతూ ఉంటాయి. మీకు కూడా ఇలాగే జరిగిద్దా? అవునంటే కామెంట్ చేయండి. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారని నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటారా, ఇవాళ అంతా క్లీన్ చేశాను, వంటగది సర్పేసి నీళ్లు పెట్టి బాగా రుద్ది రుద్ది కడిగాను. ఇవాళ వంట చాలా జాగ్రత్తగా చేయాలి అనుకుంటా ఉన్నాను. సరేలే గ్యాస్ బండ్ అయిపోయింది, బిగించి కాసిన కాఫీ పెట్టుకుందామని మొదలు పెట్టానా, పంచదార డబ్బాలో పోస్తున్నానండి. నా చేయి తగిలే ఒలి కింద ఒలిగిపోయిందనమాట. నాకు ఎలా ఉందనుకున్నారు, ఇప్పుడే కదా మొత్తం కడిగాను, పైన కింద పంచదార పడింది. అబ్బా, మళ్ళీ ఇదంతా శుభ్రం చేసేసరికి ఇసుక పుట్టిందండి. ఏదైతే ఏమైంది, ఇంకా పనులు చేయక తప్పదనమాట. వేసవకాలం స్టార్ట్ అయింది కదా, ఒకటే చెమట్లు పొయ్యి దగ్గర ఉంటే మాత్రం. అన్నయ్య ఇచ్చిన కూలర్ కింద చల్లగా గాలి పీల్చుకుంటూ కాసిన్ని కాఫీ నీళ్ళు కడుపులో పోసుకొని మళ్ళీ పనిలోకి మొదలుపెట్టా. ఇవాళంతా ఇదే సరిపోయింది, క్లీనింగే క్లీనింగ్. ఇంతకీ వంటగది ఎలా ఉందో మరి కామెంట్ చేయాలి. బెటర్గా చేద్దామా ఇంకోసారి? సరే.